అందరికీ నమస్కారం మొన్న అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నేడు పదహారు నెలల్లోపే విశాఖలో అద్భుతంగా గూగుల్ టెక్ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు తీసుకున్న అత్యద్భుతమైన సంస్కరణలో భాగంగా ఇది ఒక మైల్ స్టోన్ లోకేష్ బాబు గారి స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఆయన తల్లిదండ్రులు ఆయన పెంచిన విధానం ఈరోజు రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి ఎంతో మేలు చేసిందని తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నా యువత యొక్క భవిత భావితరాల భవిష్యత్తు రేపటి పౌరులు వీరందరినీ తీర్చిదిద్దటానికి వారి యొక్క కెరియర్స్లో వారి ఆలోచనలు ఒక అంబిషియస్గా ఉండటానికి ఖచ్చితంగా ఈ ఐటీ విప్లవం గూగుల్ టెక్ లాంటి సంస్థలు దోహదపడతాయి లోకేష్ బాబు గారి యొక్క విజ్ఞానం పరిజ్ఞానం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గర్వకారణంగా నిలబడింది యువత అందరూ కూడా ఉత్సాహంతో ఆనందంతో సంతోషంతో ఉన్నారు లోకేష్ బాబు గారికి యువత అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రేపు జరగబోయే అమై ఢిల్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఐటీ మినిస్టర్ లోకేష్ బాబు గారు వీరందరూ కూడా రేపు గూగుల్ టెక్ ద్వారా చేసుకునే ఒప్పందం యాభై ఐదు వేల కోట్ల పెట్టుబడి దాదాపుగా సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్గా విశాఖపట్నంలో మొదలు కాబోతుంది అద్భుతంగా గూగుల్ టెక్ ఇలాంటి సంస్థలు తీసుకొస్తున్నాం ఎసెన్షియల్ అదేవిధంగా టీసీఎస్ ఇలాంటి సంస్థలు ఈ పదహారు నెలల్లోనే శ్రీకారం చుట్టాయి గూగుల్ టెక్ కూడా వచ్చింది వస్తుందని చెప్పి మనం మాట్లాడుతుంటే ప్రతిపక్ష నేత దురదృష్టం ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నేత గూగుల్ టెక్ ఎందుకు గోలీలాడుకుంటే సరిపోద్ది కదా పానీపూరి తీసుకొచ్చాం బండిలు తీసుకొచ్చాం ఫిష్ మార్ట్లు తీసుకొచ్చాం ఇవి కదా పరిశ్రమలు అంటే ఎందుకు ఈ గూగుల్ టెక్లు ఎందుకు ఈ టీచర్స్లు ఎందుకు ఈ సంస్థలని మాట్లాడుతున్నాడు చూసారా లోకేష్ బాబు గారి యొక్క పెంపకం ఆయన స్టాండ్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఒకవైపు ఏం చదువుకున్నాడో ఎంతవరకు చదువుకున్నాడో ఎంతవరకు పరిజ్ఞానమో జగన్ రెడ్డి యొక్క ఎడ్యుకేషన్ ఒకవైపు దురదృష్టం చనిపోయిన ఆయన ఏ లోకంలో ఉన్నాడు కానీ బతుకున్న విజయమ్మ గారు మరి ఆమె కూడా తలదించుకునే పరిస్థితి రాష్ట్రానికి పెట్టుబడులు వద్దు అంటాడు జగన్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దిస్ ఈజ్ ఎ గేమ్ చేంజర్ గూగుల్ టెక్లు అన్ని ఇతర సంస్థలన్నీ కూడా రావటం ఇస్ ఎ గేమ్ చేంజర్ అని చంద్రబాబు గారు అంటుంటే గేమ్ అంటే ఆడుదాం ఆంధ్ర అవినీతి ఆంధ్ర కాదా అని జగన్ రెడ్డి అంటున్నాడు గేమ్ చేంజర్తో రాష్ట్ర భవిత రాష్ట్ర భవిష్యత్తు ఒక ముఖ చిత్రం మారిపోతుంది యువతకు ఒక మార్గదర్శిగా ఈ సంస్థలు ఉండబోతున్నాయి అని ఒక పక్క చంద్రబాబు గారు అంటుంటే అవన్నీ ఎందుకు అవినీతి ఆట ఆడదాం అని జగన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు చూపించాడు ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారని కూడా తెలియజేస్తూ దేశంలోనే అత్యుత్తమైన ఇరవై ఆరు పాలసీని రూపొందించి ఈ సంస్థలన్నిటికీ కూడా వేగంగా అనుమతులు రావటం భూ కేటాయింపులు ఇవ్వటం అదేవిధంగా పవర్ సప్లై ఇట్లాంటివన్నీ కూడా సింగిల్ విండో ద్వారా క్లియరెన్స్ ఇవ్వటం ద్వారా ఈ పెట్టుబడులన్నీ ఆకర్షించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు యువనేత లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నారు యువత యొక్క భవిష్యత్తు కోసం అహర్నిశలు పదహారు నెలల్లోనే పెన్ను విప్లవంగా గూగుల్ టెక్ రాకతో విశాఖలోనే ఒక టెక్ విప్లవం మొదలైంది అందరూ కూడా ఈరోజు ఇంకెందుకు చదువు గత ఐదేళ్ళు చూసాం ఇక భవిష్యత్తు ఏమిటి అని అయిపోయిన యువత భవిష్యత్తులో నూతన ఉత్సాహం వచ్చింది పుస్తకాలు తీయటం మొదలు పెట్టారు చదవటం మొదలుపెట్టారు ఏ వచ్చింది అదేవిధంగా ఈ టెక్నాలజీ అంతా పెరుగుతుంది ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా రాబోతున్నాయి అని ఒక కాన్ఫిడెన్స్ యువ నేత ఐటీ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ యువతకి ఇవ్వగలిగారని కూడా నేను తెలియజేస్తూ పదహారు నెలల్లోనే కేవలం జస్ట్ వితిన్ సిక్స్టీన్ మంత్స్ పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించగలిగామని తెలియజేస్తూ తద్వారా నైన్ అండ్ హాఫ్ ల్యాక్స్ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి దారులు తీశారని కూడా తెలియజేస్తున్నా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడులు అభివృద్ధి కనీసం కనీసం మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చిన పదహారు నెలల పెట్టుబడులతో చూస్తే ఇదే ఎక్కువ ఇది కూడా తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నా రాబోయే సంవత్సరం నుంచి ఏఐని థర్డ్ క్లాస్ నుంచి స్కూల్లో చేర్చబోతున్నారని కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచనల మేరకు ఏదైతే ఆయన మానస పుత్రిక రాబోయే భవిష్యత్ తరాలకి బాగుండాలి అని ఆలోచిస్తున్న ట్వంటీ ఫార్టీ సెవెన్ అని దూరదృష్టితో ముందు చూపుతో చంద్రబాబు గారు ఆలోచిస్తుంటే అప్పటికి ఎవడుంటాడు ఎవడు ఉంటాడు ఎవడు పోతాడు మనకెందుకు అని కేవలం కేవలం నాలుగు గోళ్ళ మధ్యలోనే ఉండి ప్రజలను కూడా నిరుత్సాహపరిచి యువతను నిరుత్సాహపరిచే మాటలు జగన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ప్రజలందరినీ కూడా గమనించమని తెలియజేస్తూ ఇది ఒక సంచలనం పదహారు నెలలోనే అద్భుతంగా ఇన్వెస్ట్మెంట్స్ రావటం గూగుల్ అనేది ఈ రకంగా విశాఖలో అద్భుతంగా రావటం అనేది నిజంగా ఒక చరిత్ర ఇది స్వాగతిస్తూ చంద్రబాబు గారికి లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాడు ఐటీ రంగానికి హైదరాబాద్ మార్గదర్శిగా ఉంటే నేడు ఏఐకి డిజిటల్ టెక్నాలజీకి ఆంధ్రప్రదేశ్ కూడా మార్గదర్శిగా ఉండబోతుంది ఆ రోజు ఐటీ టెక్నాలజీకి అప్పుడు మార్గదర్శిగా హైదరాబాద్ మారటానికి చంద్రబాబు గారు కీలకంగా వ్యవహరించారు నేడు కూడా చంద్రబాబు గారు యువనేత లోకేష్ బాబు గారు వీరిరు కూడా ఏఐకి డిజిటల్ టెక్నాలజీకి మార్గదర్శకులుగా ఉన్నారు అందరికీ ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశారని కూడా తెలియజేస్తూ స్వాగతిస్తున్నాం ఇలాంటి పెట్టుబడులు ఇంకా చాలా రాబోతున్నాయి ఆహార నిశలు ఆహార నిశలు కృషి చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని కూడా తెలియజేస్తూ గతంలో సొంత కుటుంబాన్ని చూసి రావడానికి ప్రభుత్వ ధనం నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టి లండన్ వెళ్ళి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు నలభై రెండు కోట్లు ఆయన విహారయాత్రలకే ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టారు ఈరోజు ఏదైనా జవాబుదారీతనం ఒక అకౌంటబిలిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఏ ప్రయాణమైనా పెట్టుబడులు తీసుకురావడం కోసం రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడం కోసం ప్లగ్ అండ్ ప్లే వ్యాపారాలు వారి యొక్క ఎక్విప్మెంట్ లేకపోతే ఆ సంస్థ రావటానికి ప్లగ్ అండ్ ప్లే పెట్టుకునే విధంగా డైరెక్ట్గా వాళ్ళు వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో వారి సంస్థను స్టార్ట్ చేసుకునే విధంగా వాతావరణాన్ని ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తున్నారు కానీ ప్లగ్ అండ్ ప్లే అని చంద్రబాబు గారు అంటే పీకి పారేస్తాను అని జగన్ రెడ్డి అంటున్నాడు ఎందుకు ఇవన్నీ వెళ్ళగొడదాం ఈ సంస్థలన్నీ కూడా ఏమి ఉపయోగం అనే దిశగా గత ఐదేళ్ళు జగన్ రెడ్డి చేసిన పాలనకి ప్రజలు బుద్ధి చెప్పారు చంద్రబాబు గారి పాలన పరంగా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు ఆనందంగా సంతోషంగా యువతంతా ఉన్నారు తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది గూగుల్ టెక్ రాక విశాఖ టెక్ విప్లవం మొదలైందని కూడా అమరావతిలో ఏదైతే బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి పోలవరం పూర్తిగా వస్తుంది ఇవన్నీ కూడా చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఇన్ సేవ్ హ్యాట్స్ సుపరిపాలన తొలి అడుగుగా అద్భుతంగా రాష్ట్ర పాలన జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం నమస్కారం